అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఉంటా నీ జతగా ఆరవ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. వచ్చినప్పటి నుంచి చీరల్లో ఉన్న ఆమెను చూస్తూ ముందుకొస్తాడు విక్రాంత్. నీలం రంగు చీరలో ముద్దుగా ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుతాడు విక్రాంత్. హారతి తీసుకోమని కళ్ళతోనే చూపిస్తుంది అరవింద. హారతి అద్దుకున్న విక్రాంత్ బోసిగా ఉన్న మెడను, కుంకుమ లేని నుదుటిని చూసి ముఖం చిట్లిస్తాడు. ఏమైంది అంతలోనే, ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా అని మనసులో అనుకుని వెళ్తుంది అరవింద. వన్ మినిట్ వెనక్కి తిరిగి చూస్తుంది అరవింద. టెన్కి హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది, రెడీ అవ్వు వెళ్ళాలని అంటాడు విక్రాంత్. ఏం మాట్లాడకుండా కిందకి వెళ్ళిపోతుంది అరవింద. విక్రాంత్ రెడీ అయి కిందకొస్తాడు. విక్కీబాబు వడ్డించనా అని అంటుంది జయమ్మ. అన్న విక్రాంత్ అరవింద కోసం ఆమె ఉంటున్న గది తలుపు తీస్తాడు. చీర కుచ్చిళ్ళు దోపుకుంటున్న ఆమె తెరుచుకున్న తలుపులకి భయం కంగారుతో చేతిలోని చీరను వదిలేస్తే ఆమె గుండెల మీద నుంచి చూపుని ఆమె సన్నని పల్చటి నడుము మీదకి మరలిస్తాడు విక్రాంత్. అతని చూపులకు అటువైపుగా తిరిగి అరవింద ఏ ఏంటి అని కంగారుగా అంటుంది విక్రాంత్తో. తేరుకున్న విక్రాంత్ ముందుకొచ్చి నేల మీద ఉన్న చీరను ఆమె చేతికిచ్చి భుజాల చుట్టూ కప్పి, నువ్వింతలా టెన్స్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు అరవింద, నీలో నేను చూడని అందం అంటూ ఏదీ లేదు. మనం ఇద్దరం ఎప్పుడో ఒకటయ్యాం, అది మర్చిపోకని చెప్పి తలుపు దగ్గరికి వేసి డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళిపోతాడు విక్రాంత్. మనసులో సన్నటి అలజడి మొదలైతే భారంగా ఊపిరి తీసుకొని చకచకా చీర కట్టుకొని జడవేసుకొని వన్ టూ త్రీ అని అనుకొని డీప్ బ్రీత్ తీసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి నడుస్తుంది అరవింద. ఆమెను ఒక క్షణం చూసి అతని చూపు తిప్పేస్తే అతన్నే చూస్తూ జయమ్మ వడ్డించింది తింటుంది అరవింద. జయమ్మ హాస్పిటల్కి వెళ్తున్నాం, ఏదైనా అవసరమైతే కాల్ చేయని అరవిందం తీసుకొని విక్రాంత్ వెళ్తుంటే ఒక్క నిమిషం విక్కీ బాబు అని ఆపిన జయమ్మ పరుగున దేవుని గదికి వెళ్ళి కుంకుమ భరిణి తెచ్చి ముత్తైదు కుంకుమ లేకుండా ఉండకూడదు విక్కీబాబు, మీరే అరవిందమ్మకు బొట్టు పెట్టండని అంటుంది జయమ్మ. అరవిందని చూస్తాడు విక్రాంత్. ఏ భావం లేకుండా కుంకుమ భరిణిని చూస్తూ ఉంటే కుంకుమ తీసుకొని అరవింద పాపిట్లో ఘనంగా పెడతాడు విక్రాంత్. ఒక క్షణం పరవశంగా కళ్ళు మూసిన అరవింద మనసు ప్రశాంతంగా మారిపోతే ఆమె కళ్ళల్లో నుండి కన్నీరు చెంపల మీదకి జారుతుంది. అది అతని కంటపడకుండా అరవింద తుడుచుకుంటే విక్రాంత్ మొబైల్ కార్ కీస్ తీసుకొని పోర్టికోలోకి వెళ్ళిపోతాడు. ఏళ్ళండమ్మా ఏం కాదని జయమ్మ అంటే నవ్వి విక్రాంత్ వెనకాలే వెళ్ళిన అరవింద ఫ్రంట్ సీట్లో కూర్చుంటుంది. డోర్ ఓపెన్ చేసుకొని ఆమెను ఒకసారి చూసి తను కార్ని స్టార్ట్ చేస్తాడు విక్రాంత్. సీట్కు ఆనుకొని విండో నుండి బయటకు చూస్తుంటే తన మనసులోని ఆలోచనలాగే ప్రపంచం కూడా వేగంగా వెళ్ళిపోతున్నట్లుగా అనిపిస్తే కళ్ళు మూసుకుంటుంది అరవింద.
అరవింద కళ్ళు తెరిచిన అరవింద ఎదురుగా హాస్పిటల్ బోర్డును చూసి విక్రాంత్ను చూస్తుంది దీనంగా. I am with you Aravinda, come అని ఆమె చేయి ప్రెస్ చేసి కారు దిగుతాడు విక్రాంత్. హాస్పిటల్ లోపలికి తీసుకెళ్లిన విక్రాంత్ తనని ముందు నుండి ట్రీట్ చేస్తున్న డాక్టర్ క్యాబిన్కే తీసుకుని వెళ్తాడు. అన్ని టెస్టులు చేసిన డాక్టర్ అరవిందతో పర్సనల్గా మాట్లాడాలి మిస్టర్ విక్రాంత్ అని సరే అని బయటకు నడుస్తాడు విక్రాంత్. మిస్సెస్ విక్రాంత్ ఇలా రండని చైర్ను చూపిస్తాడు డాక్టర్. ఆ చైర్లో అరవింద కూర్చుంటే క్లోజ్ your eyes అని డాక్టర్ అంటాడు. అరవింద కళ్ళు మూసుకుంటే ఆమె మైండ్ స్టేబుల్గా ఉందని అర్థమయ్యాక నర్స్ని పంపిస్తాడు డాక్టర్. నర్స్ విక్రాంత్ని లోపలికి రమ్మని పిలిస్తే అరవింద పక్కనొచ్చి నిలబడతాడు. అతని వైపు చూసి, మిస్సెస్ విక్రాంత్, మీకు మీ భర్త గుర్తున్నారా? I mean మీ పెళ్ళి, మీ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్, మెమరీస్ అలాంటివి ఏవైనా మీకు పూర్తిగా గుర్తు రావట్లేదు డాక్టర్. ఎప్పుడైనా సరే ఎక్కువ ఆలోచించినప్పుడు కొంచెం కొంచెంగా అలా ఫ్లాష్ అయ్యి వస్తున్నాయి. గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేస్తే తలనొప్పి విపరీతంగా వచ్చి కళ్ళు తిరిగి పడిపోతున్నాను డాక్టర్. ఓ ఐసీ, ఇంతకీ ఏం ఫ్లాష్ అవుతున్నాయి మిస్సెస్ విక్రాంత్? విక్రాంత్ నా మెమరీస్, మాటలు మీకు బాగా గుర్తొస్తున్న వ్యక్తి వి విక్కీ. ఈ పేరే నా మైండ్, మనసు మొత్తం నిండిపోయి ఉంది డాక్టర్. డాక్టర్ విక్రాంత్ను చూస్తే అక్కడ నుండి కళ్ళల్లో చేరిన తడికి బయటికి వెళ్ళిపోతాడు విక్రాంత్. నర్సును చూస్తూ ఉండమని చెప్పి విక్రాంత్ వెనకాల వెళ్ళిన డాక్టర్, చూడండి మిస్టర్ విక్రాంత్, మీ వైఫ్ బాడీలో ఎలాంటి ప్రాబ్లం లేదు. తలకు జరిగిన ఆపరేషన్ కూడా హీల్ అయింది. కానీ ఆవిడ మెమరీస్ ఇంకా రీకలెక్ట్ అవ్వలేదు. కొన్ని రోజులు వెయిట్ చేయండి విక్రాంత్, మీ వైఫ్ జ్ఞాపకాలన్నీ తిరిగి వస్తాయి. ఇప్పుడున్న ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్ సో ఎఫెక్టివ్. కాకపోతే చిన్న ప్రాబ్లం ఉంది విక్రాంత్. ఏంటి డాక్టర్ అది? స్ట్రెస్ కారణంగా ఆవిడ పర్మనెంట్గా మెమరీ లాస్ అవ్వచ్చు. స్ట్రెస్ లేకుండా వీలైనంత హ్యాపీగా ఉండేలా, ఒంటరిగా ఉండకుండా నలుగురితో కలిసేలా ఆమె మైండ్ను అలవాటు చేయాలి. అప్పుడే ఆవిడ బ్రెయిన్ హైపర్ యాక్టివ్ అవుతుందని అంటాడు doctor. Okay doctor, thanks for your help అని షేక్ హ్యాండ్ ఇచ్చి అతనిచ్చిన మెడిసిన్ తీసుకొని విక్రాంత్ తిరిగి ఇంటి బాట పడతాడు అరవిందతో కలిసి. కార్లో సీట్కి ఆనుకుని కళ్ళు మూసుకున్న అరవిందను చూసి ఒడిలో టెట్రా జ్యూస్ ప్యాకెట్ని ఉంచుతాడు విక్రాంత్. అది చూసి కళ్ళు తెరిచిన అరవింద ప్యాకెట్ను పట్టుకొని విండో నుండి బయటకు చూస్తుంటే, ఇచ్చింది తాగడానికి, అలా చేతిలో పట్టుకోవడానికి కాదు అరవింద. అతన్నే సూటిగా చూస్తుంది అరవింద. ఏంటలా చూస్తున్నావు? అయినో నేను మంచివాడిని కాదని అంటాడు విక్రాంత్. చెడ్డవాడివి కూడా కాదు కదా విక్రాంత్. అరవిందనే సూటిగా చూస్తూ, రాక్షసుడు అన్న నీ నోటితోనే నేను మంచివాడిని అంటున్నావా అరవింద? లేదు విక్రాంత్, నాకు గుర్తుంది. పెళ్లి పందిట్లో నువ్వు నన్ను మోసుకుని వెళ్తూ కళ్ళు తెరవని నేను ఎంతగా బ్రతిమాలావో. ఆ రోజు నువ్వు రాకపోయి ఉంటే ఆ ఉదయ్కి ఈరోజు భార్యగా ఉండేదాన్ని కదా విక్రాంత్. కార్ డ్రైవ్ చేస్తున్న విక్రాంత్ స్టీరింగ్ మీద అతని చేయి బిగుసుకుంటే నీ చిటికెన వేలు కూడా వాణ్ణి తాకనివ్వనని కోపంగా అంటాడు విక్రాంత్. తనతో అంతవరకు కూల్గా మాట్లాడిన విక్రాంత్ సడన్గా అంత కోపంగా మారిపోయిన అతని మొహాన్ని చూస్తూ, అసలు మా నాన్నెందుకు నిజం దాచి నాకు మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తారు విక్రాంత్? త్వరలో అన్ని నిజాలు నీకే తెలుస్తాయి. విక్రాంత్ మాటకు అరవింద మౌనాన్ని ఆశ్రయిస్తే కార్ ఇంటి ముందు ఆగుతుంది. లోపలికి ముభావంగా అరవింద వెళ్ళిపోతే వెనకాలే డీప్గా బ్రీత్ తీసుకొని విక్రాంత్ కూడా వెళ్తాడు. అరవిందమ్మ వచ్చేశారా, జ్యూస్ తీసుకుని రానా మీకు అని జయమ్మ అరవిందని అడుగుతుంది. నాకేం వద్దు జయమ్మ, కాసేపు పడుకుంటాను, డేజీగా ఉందని రూమ్కి వెళ్ళి బెడ్ ఎక్కిన అరవింద హాస్పిటల్లో వేసిన ఇంజెక్షన్ ఎఫెక్ట్కు కాసేపటికే నిద్రపోతుంది. మరుసటి రోజు పూజ చేసుకున్న అరవింద అలవాటు ప్రకారం గార్డెన్లో పావురాలను చూస్తూ కూర్చుంటే అదే సమయానికి వర్కౌట్స్ ఫినిష్ చేసుకుని వచ్చిన విక్రాంత్ తన రూమ్ బాల్కనీ నుండి చూసి గార్డెన్ వైపు చూస్తాడు. అతని ప్రెజెన్స్కు తలెత్తి చూస్తుంది Aravinda. Good morning. Good morning Vikrant. నీకు సారీ, నేను పాస్ట్లో మీరు అని పిలిచేదాన్నేమో కదా. ఆమె పక్కన కొంచెం డిస్టెన్స్లో కూర్చున్న విక్రాంత్, మొదటి నుండి నీది నెమ్మది స్వభావం అరవింద, ఎవరిని హర్ట్ చేసే మెంటాలిటీ కాదు నీది. నేనెలా మీకు తెలుసు, నా ఆఫీస్లో వర్క్ చేసేదానివి. నిజమా, నాన్న ఆఫీస్ని వదిలి మీ ఆఫీస్లో జాయిన్ అయ్యానా అని అడుగుతుంది. టు బి ఫ్రాంక్, నాకు నువ్వు జయరాం కూతురు అని చాలా ఆలస్యంగా తెలిసింది అరవింద. అప్పటికే నేను నిన్ను లైక్ చేయడం స్టార్ట్ చేశాను అని అంటాడు విక్రాంత్. మై పైగా నువ్వు నీ తండ్రికి దూరంగా ఒక్కదానివే ఫ్లాట్లో ఉండేదానివి తెలిసిన నేనెవరిని కేర్ చెయ్యను. ఒక్కసారి నాది అని నేను ఫిక్స్ అయిన తర్వాత ఎవరూ నా నుండి దాన్ని వేరు చెయ్యలేరు. వేరు చేయాలని చూసినా నేను తట్టుకోను, ఇంక్లూడింగ్ you also అని కాన్ఫిడెంట్గా అంటాడు విక్రాంత్. అతన్నే చూస్తున్న అరవింద ముందుకు ఒకవైపు జుట్టును వేసుకుంటే ఎప్పుడూ ఇలాగే నీ హెయిర్ వన్ సైడ్ వేసుకునేదానివని ఆమెకు ఒక అద్భుతంలా చూస్తూ ఉంటాడు విక్రాంత్. అతని కళ్ళలో భావం చదువుతూ మన మధ్య ప్రేమ ఎలా పుట్టిందని అడుగుతుంది అరవింద. నేను చెప్పను, నువ్వే గుర్తు తెచ్చుకొని నాకు చెప్పు అని అంటాడు విక్రాంత్. ఒకవేళ నాకు గతం శాశ్వతంగా గుర్తు రాకపోతే ఏం చేస్తారు విక్రాంత్? దీనికి answer I already told you Aravinda, I love you forever. నీకు గతం గుర్తొస్తే మళ్ళీ పాత వికీలా నా ప్రేమను చూపిస్తాను, రాకపోతే నీకు ఇష్టమైన లైఫ్ను నీ ముందుంచుతాను అంతే. కానీ బలవంతంగా నీ మనసులో లేని నా స్థానం కోసం వెంపర్లాడను అరవింద. అరవింద తన తలని పక్కకు తిప్పేస్తే నీకు గతం గుర్తుకు రావడానికి డాక్టర్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయని అన్నారు. నెగిటివ్ థాట్స్ని నీ బ్రెయిన్ నుండి ఎడిట్ చేసే అరవింద అని పైకి లేచి ట్రాక్ ప్యాంట్ పాకెట్స్లో కుడిచేయి పెట్టుకొని, బైదవే నువ్వు నన్ను నువ్వు అని అనొచ్చు అరవింద, మనం దగ్గరయ్యే కూడా దూరంగా ఉన్న ప్రేమికులమో లేక భార్యాభర్తలమో నువ్వే డిసైడ్ చేయాలని ఇంట్లోకి వెళ్ళిపోతాడు విక్రాంత్. అతన్నే చూస్తున్న అరవింద ఇంత మంచి వ్యక్తి నా లైఫ్లో ఉన్నప్పుడు నాన్నెందుకు అబద్ధపు కేసులు పెట్టారని ఆలోచిస్తుంది. తలలో నొప్పి చిన్నగా మొదలైతే కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని విక్రాంత్ రూపాన్ని కళ్ళ ముందు తెచ్చుకుంటుంది అరవింద. విక్కీ గారు మీరు చాలా అల్లరి, పైకేమో సీరియస్నెస్కు సూట్ వేసినట్లుంటారు, నాతోనేమో ఇలా మీ అల్లరితో నన్ను ముడుచుకుపోయేలా చేస్తారని ఆమె నవ్వుతున్న రూపంతో సహా మెదడులో ఎక్కడో నిక్షిప్తమైన జ్ఞాపకాలు మెదిలితే తల పట్టుకుని పైకి లేస్తుంది అరవింద. పక్కనే ఉన్న కొబ్బరి చెట్టును ఒక చేత్తో సపోర్ట్గా పట్టుకుంటే మరో దృశ్యం కళ్ళ ముందు మెదులుతుంది. వేద మంత్రాల సాక్షిగా నవ్వుతున్న విక్రాంత్ తన మెడలో తాళి కట్టి నుదుటి మీద ముద్దు పెట్టుకుని I love you అరవింద, ఈ మాట కోసమే కదా ఇన్ని రోజులు వెయిట్ చేశావని అంటున్న అతని మాటలకి ఆమె మొహంలో ఆనంద వీచికలు. ఆనందంతో అతన్ని హత్తుకొని ఏడుస్తున్న ఆమె పెళ్లి కూతురు రూపం కళ్ళ ముందు మెదలగానే అరవింద కళ్ళు తెరిచి విక్కీ అని గట్టిగా పిలుస్తుంది. హాల్లోనే ఉన్న విక్రాంత్ అరవింద గొంతు విని కంగారుగా చేరుకొని what happened అరవింద అని అడుగుతాడు. తనకి కనిపించిన రూపానికి ఇప్పటి రూపానికి ఉన్న మార్పుని గమనిస్తుంది అరవింద. పెరిగిన గడ్డం, మెస్సీ సిల్కీ హెయిర్తో ముందు కన్నా పెంచిన బాడీతో ఇంకా మొండిగా కనిపిస్తున్న విక్రాంత్ను అలాగే చూస్తూ ఏమీ లేదు, కాస్త హెడేక్గా ఉందని అంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించకని చెప్పాను కదా నీకు అని ఆమెను రెండు చేతుల్లో తీసుకుంటాడు విక్రాంత్. అప్రయత్నంగా ఆమె రెండు చేతులు అతని మెడ చుట్టూ చేరితే ఆమెను ఎత్తుకొని బెడ్రూమ్కి నడిచిన విక్రాంత్ బెడ్ మీద వదిలి ట్యాబ్లెట్స్ నుండి హెడేక్ వచ్చినప్పుడు వెయ్యమని డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ట్యాబ్లెట్ షీట్ నుండి తీసిస్తాడు విక్రాంత్. ట్యాబ్లెట్ వేసుకున్న అరవింద బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుంటే పక్కనే కూర్చున్న విక్రాంత్ విక్కీ అని పిలిచావంటే మెమరీస్ నీకు రీకలెక్ట్ అవుతున్నాయి అరవింద అని అంటాడు విక్రాంత్. నాకు ఇంకా పూర్తిగా గుర్తు రావట్లేదు విక్రాంత్, మన పెళ్ళి అని సంతోషంగా అతన్ని హత్తుకోవడం గుర్తొచ్చి అంత చొరవ నాకు ఎలా వచ్చిందప్పుడు అని మనసులో అనుకుంటుంది. మన పెళ్ళి అంటే నీకు ఆ రోజు గుర్తొచ్చిందా అరవింద? లేదు విక్రాంత్ గారు, నాకేది గుర్తులేదని చెప్తుంది అరవింద. విక్రాంత్ రెస్ట్ తీసుకోమని అరవిందని వెళ్ళిపోతూ ఉంటే అతని చేతిని గట్టిగా పట్టుకొని ఆపుతుంది అరవింద. తల తిప్పి ఆమెనే విక్రాంత్ చూస్తుంటే నన్ను ఒకసారి హక్ చేసుకోరా అని అడుగుతుంది అరవింద. ఆమె చేతిని విదిలించుకొని అరవిందను గట్టిగా హత్తుకుంటాడు విక్రాంత్. అతను గుండె సవడిని వింటూ ఉన్న అరవిందకు ఆమె కళ్ళు మూస్తే ఆ మూసిన రెప్పల చాటున తన నవ్వుతున్న రూపం, మెడలో తాళి కనిపిస్తూ ఉంటుంది. ఇంకా తనలోకి పొదుముకున్న విక్రాంత్ ప్రశాంతంగా పడుకో అరవింద అని ఆమె నుదుటి మీద పెదవులు నిలుపుతాడు విక్రాంత్. కళ్ళు మూసుకున్న అరవింద నా తాళి ఎక్కడ విక్కీ అని అడుగుతుంది. అతని నుండి ఏ సమాధానం రాకపోతే కళ్ళు మూసుకున్న అరవింద అలాగే నిద్రలోకి జారుకుంటుంది. ఆమె తీసుకుంటున్న డీప్ బ్రీత్ను పడుకుందని నిర్ధారణ చేసుకున్న విక్రాంత్ బెడ్ మీదకి అడ్జస్ట్ చేస్తే అరవింద చీర కొంగు ఎడ్జ్ విక్రాంత్ చేతి బ్రాస్లెట్ తగులుకొని కనిపిస్తుంది. నిద్రలో కూడా ముడుచుకున్న ఆమె కనుబొమ్మలను చూస్తూ త్వరగా నువ్వు నా అరవిందగా మారాలి, I miss your beautiful smile అని ఏసీ తగ్గించిన విక్రాంత్ తన ల్యాప్టాప్ అక్కడికే తెచ్చుకొని మేనేజర్కు ఆఫీస్కు రావట్లేదని మెసేజ్ చేసి స్టాఫ్కు వర్క్ని అలాట్ చేస్తాడు విక్రాంత్. ఆమెను గమనిస్తూ వర్క్ చేసుకుంటున్న విక్రాంత్కు అరవింద నిద్రలో దేనికో భయపడుతూ ఏడుస్తూ ఉంటే ల్యాప్టాప్ పక్కన పెట్టి nothing happened Aravinda, just relax అని అంటాడు విక్రాంత్. అతని మాటలకి నాతోనే ఉండండి విక్రాంత్ అని అతని గుండెల మీదకి చేరుతుంది అరవింద. ఆమె తల నిమురుతూ విక్రాంత్ కూడా కళ్ళు మూసుకుంటాడు ఆమె పక్కనే. అరవింద చేతులు విక్రాంత్ ఛాతీ మీద చుట్టూ కూడా చుట్టేసేసరికి నిద్రలోకి విక్రాంత్ కూడా జారిపోతే తిరిగి లేచేది తలుపు కొడుతున్న శబ్దానికే. కళ్ళు తెరిచి నులుపుకుంటూ అరవిందని చూస్తాడు విక్రాంత్. అతని గుండెల మీద తలపెట్టుకుని నిద్రపోతున్న ఆమెను చూసి బుగ్గలకి ముద్దిచ్చి ఆవులిస్తూ తలుపు తెరుస్తాడు విక్రాంత్. ఎదురుగా జయమ్మ, విక్కీబాబు భోజనాలు సిద్ధం చేశాను, మీరు అరవిందమ్మను తీసుకుని వస్తే వడ్డిచ్చేస్తాను అని అంటుంది. ఫైవ్ మినిట్స్ తనని తీసుకుని వస్తాను జయమ్మ, నువ్వు వెళ్ళని అరవింద దగ్గరికి వచ్చిన విక్రాంత్ ఆమె చెంపల మీద సున్నితంగా తడతాడు. కళ్ళు తెరిచిన అరవిందకు దగ్గరగా ఉన్న విక్రాంత్ని చూసి భయంతో వెనక్కి నెట్టి తను బెడ్ దిగి టక్కున దిగడం వల్ల తల కాస్త తిరిగి మళ్ళీ విక్రాంత్ మీద పడుతుంది అరవింద. ఏమరపాటుగా ఉన్న విక్రాంత్ అరవింద తొయ్యడంతో వెనక్కి పడిపోతూ బ్యాలెన్స్ చేసుకుంటే అదే సమయానికి ఆమె కూడా పడటంతో పట్టుకున్న విక్రాంత్ వెనక్కి డబ్బని ఫ్లోర్ మీద పడతాడు. రెండు కళ్ళు గట్టిగా మూసేసిన అరవింద విక్రాంత్ నుండి ఏ రియాక్షన్ లేకుండా బయటికి రాకపోయేసరికి భయంగా కళ్ళు చిన్నగా తెరిచి చూస్తుంది. తల కింద రెండు చేతులు ఉంచుకొని ఆమెనే చూస్తుంటాడు. పడేశాను సారీ అని ముద్దుగా అంటుంది అరవింద. నాకు మామూలే కదా ఇది, పైకి లే అరవింద. మామూలే అంటే ఇంతకు ముందర కూడా మిమ్మల్ని నేను ఇలాగే పడేశానా? చాలాసార్లు. ముందు నువ్వు పైకి లే అరవింద, తలుపు ఓపెన్లోనే ఉంది, పనివాళ్ళు జయమ్మ చూస్తే తప్పుగా అనుకుంటారని అంటాడు విక్రాంత్ కంగారుగా. అతని పైనుండి గుమ్మం వైపు చూస్తూ లేచి నిలబడుతుంది అరవింద. అతను కూడా పైకి లేచి నలిగిన షర్ట్ను కిందకు లాక్కొని త్వరగా వచ్చేయని చెప్పి బయటకు నడుస్తాడు విక్రాంత్ తల కొట్టుకొని. గతంలో ఈయన్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నానని తనలో తనే అనుకుని ఫేస్ వాష్ చేసుకుని జుట్టుని లూజ్గా అల్లుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది అరవింద. జయమ్మ కర్రీస్ అని వడ్డిస్తూ ఉంటే గీ వైపు ఆమె చెయ్యి వెళ్తుంటే చెయ్యి పట్టుకున్న విక్రాంత్, నో నీకు గీ పడదు, అలర్జీ వస్తుందని అంటాడు విక్రాంత్. ఆ విషయం కూడా నాకు గుర్తులేదా విక్రాంత్ అని బాధగా అంటుంది అరవింద. అన్నీ గుర్తుండాల్సిన అవసరం లేదు అరవింద, మనం ప్రేమించే వాళ్ళు మనతో ఉంటే చాలు, తిను అని అంటాడు విక్రాంత్. అతన్నే తదేకంగా చూస్తూ తింటుంది. నెక్స్ట్ డే విక్రాంత్ అరవిందకు బోలెడు జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోతే హాల్లోనే ఉన్న అరవింద టీవీ చూస్తూ కూర్చుంటుంది. అందులో ఒక ఛానల్లో భార్యాభర్తల గురించి చాగంటి వారి మాటలు దగ్గర అరవింద మనసు ఆగిపోతుంది. సీత రాముడికి భార్య, రాముడు సీతమ్మకు భర్త. భర్త రాముడు కాబట్టే ఆమె విలువ పెరిగింది. ఆమె భర్త ధర్మ ప్రభువు కాబట్టే ఆయన పక్కన ఆమె స్థానం శాశ్వతమైంది. కాబట్టి భర్త వల్లే భార్య విలువ స్థానం పెరుగుతుంది. పరిస్థితులకి బట్టి నీ భర్త నీకు నాన్నలా ఆదరిస్తాడు, అమ్మలా లాలించి నీకు తోడుంటాడు. నీ చుట్టూ ఎంతమంది నిన్ను మోసం చేసే వాళ్ళున్నా నిన్ను చివరిదాకా కాచి కాపాడేది నీ భర్త మాత్రమే అన్న మాటలు ఆమెను ఎంతలా ఆలోచింపజేశాయంటే పెళ్ళంటే గౌరవం పెరిగేలా. నిజంగా పెళ్లి బంధం ఇంత గొప్పదా? దేవుని గదిలో ఉన్న సీతారాముల విగ్రహాన్ని చూసి నాతో విక్రాంత్ చివరిదాకా ఉంటారా అన్న సందేహం మదిలో మెదిలితే తన మనస్సాక్షి అందుకు సమాధానంగా ఖచ్చితంగా ఉంటాడని హామీ ఇస్తుంది. ఆలోచనలో మునిగున్న అరవిందకు మోగిన ల్యాండ్ లైన్ ఇహలోకంలోకి తీసుకొని వస్తే ఉలిక్కిపడి చెవి దగ్గర పెట్టుకుంటుంది అరవింద. అరవింద ప్రేమగా పలికిన విక్రాంత్ గొంతుకు చెప్పండి విక్రాంత్ అని అంటుంది అరవింద. లంచ్కు ఇంటికి రావడానికి కుదరదు, లేట్ చేయకుండా తినేసి ట్యాబ్లెట్స్ వేసుకొని రెస్ట్ తీసుకో అని అంటాడు విక్రాంత్. అని మాత్రమే ఆమె పలికితే బాయ్ అని కాల్ కట్ చేయబోతూ I miss you Aravinda అని ప్రేమగా అంటాడు విక్రాంత్. ఆమె నుండి రిప్లై తిరిగి రాదని తెలిసినా కూడా ఆశగా కాల్ కట్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే విక్రాంత్ కాల్ కట్ చేసిన అరవింద సోఫాలో ఆ ఫోన్ని పడేసి కాళ్ళు పైకి చాపుకొని ఆలోచనలో పడిపోతే అరవిందమ్మ రండి మీకు వడ్డిస్తానని అంటుంది జయమ్మ. లేచి హ్యాండ్ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటుంది అరవింద భోజనం చేయడానికి. వడ్డిస్తున్న జయమ్మనే చూస్తూ, జయమ్మ నేను ఇంతకుముందు అదే నేను ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉండేదాన్ని, ఎలా అంటే ఇలా దిగులుగా మాత్రం కాదమ్మా, హుషారుగా ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాళ్ళు. విక్కీ బాబుకి తమరు నవ్వంటే చాలా ఇష్టం కదమ్మా అని అంటుంది జయమ్మ. చిన్నగా నవ్వుతూ మీ విక్కీ బాబుతో ఎలా ఉండేదాన్ని అని అడుగుతుంది అరవింద. ఏంటమ్మా మీరు మొగుడితో పెళ్ళాం ఎలాగుంటుందో మీకు తెలియదా, అంతా చదువులు చదువుకున్నారు, నేను మీకు చెప్పేదాన్నా అని ముసిముసిగా నవ్వుకుంటూ అంటుంది జయమ్మ. అరవింద జయమ్మ వాలకం చూసి తన ఆలోచనలను మర్చిపోతుంది. జయమ్మ మురిపంగా చూస్తూ అద్ది ఇట్లే మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉండాలని అరవింద కడుపు నింపుతుంది మాటల్లో పెట్టి జయమ్మ. ట్యాబ్లెట్స్ వేసుకున్న అరవింద అందులో ఆమెకు ఎక్కువగా మైండ్కు రెస్ట్ ఇచ్చే పవర్ ఉన్న ట్యాబ్లెట్సే కాబట్టి వాటి ఎఫెక్ట్కు నిద్రపోతుంది. అలా నిద్రపోయిన అరవింద ఈవినింగ్ లేస్తే ఫ్రెష్ అయ్యి రెడ్ కలర్ ఆర్గెంజా శారీలో సింగిల్ పళ్ళు మీద వదులుకొని హెయిర్ను క్లిప్ పెట్టి వదిలేసి హాల్లోకి వస్తుంది అరవిందను. కాఫీ ఇచ్చి బ్యాగ్ తీసుకున్న జయమ్మను చూసి ఎక్కడికి జయమ్మ అని అడుగుతుంది అరవింద. మార్కెట్కు అరవిందమ్మ, మీకు అన్నీ ఫ్రెష్ ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు అన్నీ ఫ్రెష్గా పెట్టాలి కదా, అందుకే వెళ్తున్నాను. ఇంట్లోనే ఉండి నాకు కూడా బోర్ కొడుతోంది, నేను వస్తానని అంటుంది అరవింద. తమరా ఓసారి విక్కీబాబు ఫోన్ చేసి వెళ్దాం ఆగమ్మా. అక్కర్లేదు, మనం ఏమీ దేశం దాటి వెళ్ళట్లేదు కదా, పదా అని బయటకు నడుస్తుంది అరవింద. దగ్గరలోనే మార్కెట్ కాబట్టి త్వరగా వచ్చేయచ్చు అనుకుని కార్ను డ్రైవర్ తీయమని చెప్పి జయమ్మ ముందు సీట్లో కూర్చుంటుంది. కార్ మార్కెట్ ముందు ఆగితే అరవిందమ్మ నువ్వు కారులోనే ఉండి నేను వెళ్ళి వచ్చేస్తానని అంటుంది జయమ్మ. నేను వస్తానని జయమ్మ వద్దన్నా కూడా అరవింద కార్ దిగి అక్కడే ఉన్న ఒక పెద్ద సూపర్ మార్కెట్లోకి నడుస్తుంది అరవింద. జయమ్మ ఏమేం కావాలో తీసుకుంటుంటే అరవింద చూస్తూ ముందుకు నడుస్తుంది. అదే మాల్కు వచ్చిన ఉదయ్ అరవిందను అనుకోకుండా చూస్తాడు. హలో అరవింద, ఎలా ఉన్నావని ఉదయ్ పలకరిస్తాడు. వెనక్కి తిరిగి ఉదయ్ను చూసి హాయ్ బాగున్నానని ముందుకు అరవింద వెళ్ళిపోతూ ఉంటే ఒక్క నిమిషం నీతో మాట్లాడాలని అంటాడు ఉదయ్. చురుగ్గా ఉదయ్ని చూస్తూ మీరు అని రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం అలవాటు చేసుకోండి మిస్టర్ ఉదయ్ అరవింద సీరియస్గా అంటుంది. దీనికి గతం దొబ్బిన పొగరు మాత్రం తగ్గలేదు. ఆ విక్రాంత్ గారిని చూసుకునే కదా నీకింత పొగరు అని మనసులో అనుకుని పైకి నవ్వుతూ సో సారీ, మీరు తెలిసిన రీజన్తో అలా అన్నాను, don't mind it అని అంటాడు ఉదయ్. ఏం మాట్లాడాలి? వెల్ మీ గురించే, కానీ ఇక్కడ అన్ని చుట్టూన్న జనాలు చూస్తూ I think Not a good place అని అంటాడు ఉదయ్. అరవింద ఒక నిమిషం ఆలోచనలో పడితే, ఓకే, ఆ విక్రాంత్ మిమ్మల్ని బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయాడు. మన పెళ్లి మధ్యలోనే ఆగిపోయింది అరవింద. నీకు అతని మీద కోపంగా లేదా? అతని ఇంట్లోనే ఎలా ఉంటున్నావు నువ్వు అని అంటాడు ఉదయ్. అతనితో నాకు పెళ్ళైంది ఉదయ్. అతనితో కలిసి ఉండడం ఉండకపోవడం పూర్తిగా నా ఇష్టం అని అంటుంది అరవింద. అర్థమైంది అరవింద, మీరు కూడా ఆ విక్రాంత్ అందానికి డబ్బుకు పడిపోయారన్నమాట అని అంటాడు ఉదయ్. కథ ఇంకా ఉంది. మరి ఉదయ్కి అరవిందకి ముందు నుంచే శత్రుత్వం ఉంది కాబట్టి మరి ఉదయ్ అరవింద్కి యాక్సిడెంట్ చేయించాడా? మరి అరవింద ఇప్పుడు ఉదయ్ బారి నుండి ఎలా కాపాడుకుంటుంది? ఉదయ్ అరవింద్ని ఇప్పుడు ఏమైనా చేయబోతున్నాడా? విక్రాంత్ అరవిందను కాపాడుకుంటాడా లేదా? అరవింద విక్రాంత్ తన భర్తని నమ్మకం కలుగుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.